ఇది ఈ రాష్ట్ర తాగుబోతులు సృష్టించిన ప్రత్యేక సామ్రాజ్యం, <laughs> ప్రేమ సామ్రాజ్యం. <laughs> మనం మనకి గూటం పెట్టిన గుంటనక్కని మాత్రం చూసి టెన్షన్ అవుతున్నాం. కానీ ఆ గుంటనక్క వెనకాల అరుస్తోంది గొర్రెల మంద. అందులో చెవిడైన ఒక నెత్తుకొస్తే తినయ్యా ఆడే చూపిస్తాడు మనకి దారి.
గొర్రెల మంద మనకెవరు తెలుసు అక్కడ?
సార్, నాకు వాళ్ళలో ఒకటి తెలుసు.
ఎవర్రా?
ఇదిగో ఈయనే సార్.
ఏం బాబు, నువ్వు చెప్పింది ఏళ్ళ గురించేనా? సరే, ఆంటోని మన ఏరియాలో ఉండే కుర్రోడే. అప్పుడప్పుడు ఏదో సాయం అడుగుతాడు, నేను చేసి పెడుతుంటా. ఈ రోజు ఏదో తలబోయే విషయం మీరు వచ్చే తీరాలని బతిమాలాడు. చెప్పండి, నేనేం చెయ్యాలి?
మాకు సూరా అనే ఓ బ్రాండ్ ఉంది. దాన్ని ఎలాగైనా గవర్నమెంట్ స్టాక్లో కలిపేయాలి. అన్ని షాపుల్లోనూ ఎక్కువగా మా సరికి అమ్ముడుపోవాలి, రాష్ట్రం మొత్తం.
స్టాకులో కలపాలి, అది రాష్ట్రం మొత్తం. ఏంటి అంత తేలిగ్గా అడిగేశారు? ఎరా అంటేనే ఆకతాయితనంగా చిన్నపిల్లోళ్ళ మాట్లాడతాడంటే మీరు అనుకున్నంత తేలిగ్గా గవర్నమెంట్ స్టాక్లో.
అది సరే, ఆ బుగ్గ మీద ఘాట్లేంటి?
ఇదొక్కటే సార్ మన బ్యూటీకి పెద్ద బ్లాక్ మార్కు. మొహం మీద చండాలంగా ఉంది కదా సార్, దరిద్రంగా. అదే లేదు సార్, నేను చిన్నపిల్లోడుగా ఉన్నప్పుడు ఒక పేకాట పంచాయతీలో ఇద్దరు ఎదవలతో గొడవ పడితే.